కొండల మధ్యలో కొట్టుకుంటూ ఉండే ఒక చిన్న గ్రామం చిన్నోరిపల్లె. అక్కడి జనాలు సంపత్తులేవి లేకపోయినా హృదయాలు బంగారంలా ఉండేవి. ఆ ఊరిలో పెద్దమనిషి అయినా రామయ్యగారు ఒక సాధువులాంటివారు. ఆయనే ఊరికి బోధకుడు, తాతగారు తీర్పు తీర్చే న్యాయదేవుడు. ఒకరోజు గ్రామానికి పక్కనే ఉన్న అటవిలోంచి ఒక చిన్న బిడ్డ ఏడుస్తూ ఊరిలోకి వచ్చింది. దాన్ని చూసిన వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. ఆ పాప ఎవరిది, ఎలా వచ్చింది, ఎవరూ గుర్తించలేకపోయారు. చివరికి రామయ్య గారే దాన్ని పెంచుకోవాలని నిర్ణయించుకున్నారు. రెండోది వింతల పాప. ఆ పాప పేరు చంద్రిక అని పెట్టారు. చుట్టుపక్కల వాళ్ళంతా చూసే ఒక వింత మాట ఉంది. చంద్రిక మాట్లాడటమే లేదుగాని ఆమె తలతలలాడే కన్నులున్నాయి. ఏదైనా జరగబోతే ముందే ఊహించి చెప్పగలిగే శక్తి ఆమెలో ఉంది. ఒకసారి ఊరికి బడిరాకలు గల వర్షం వచ్చే అవకాశం ఉండగా చంద్రిక ముందే చెప్పింది. విత్తనాలు బయటపడేయదు తాతయ్య, మట్టి ఊడిపోతుంది. ఎవరు నమ్మలేదు. కానీ మూడు రోజులకే భారీ వర్షం వచ్చి పొలాలు కొట్టుకుపోయాయి. అప్పట్నుంచి ఊరిలో వాళ్ళంతా చంద్రికను గౌరవించసాగారు. ఆమె మనసు తెలివిగా, మాటలు తక్కువైనా చూపే మంచిదిగా ఉండేవి. మూడవది పరీక్షాకాలం. చంద్రిక పదకొండేళ్లు వచ్చేసరికి ఊరిలో బంగారం గుల్లం అనే దొంగ దూరం ఊర్లోంచి వచ్చాడు. రాత్రి వేళల్లో ధనవంతులలోకి చొరబడి చోరీలు చేయసాగాడు. ఎవ్వరూ పట్టుకోలేకపోయారు. ఒక రాత్రి చంద్రిక రామయ్యగారితో మాట్లాడుతూ, తాతయ్య, ఈ రాత్రి నువ్వు ఒంటరిగా మెలకువగా ఉండాలి. వనజగారి ఇంటికి బంగారం దొంగ వస్తాడు. రామయ్యగారు ఆశ్చర్యపోయినా మాట వినిపించుకున్నారు. తన్నే తానే దొంగలా మారి ఇంట్లో దాగి ఉండిపోయారు. ఒక గంట తర్వాత గుల్లం వచ్చాడు. తల మూసుకుని, చమురు పూసుకుని అందంగా వచ్చాడు. కాని చంద్రిక చెప్పినట్టు తాతయ్య అతన్ని పట్టుకుని ఊరంతా చూపించాడు. అప్పటినుంచి చంద్రిక మాటలు ఊరిలో శబ్దంగా మారాయి. వాక్యం వేదంలా నమ్మాలి అనేవారు. నాలుగోది నమ్మకమనే బలం. ఒకసారి జిల్లా కలెక్టర్ ఊరికి వచ్చాడు. చంద్రిక పేరు విని ఆమెను కలవాలని అనుకున్నాడు. అమ్మాయిల్లో ఇలా వివేకం ఉండటం అరుదు. నీకు చదువుకోగల శక్తి ఇస్తాను, పట్టణంలోకి రా అని చెప్పాడు. కాని చంద్రిక నెమ్మదిగా నవ్వుతూ, ఇక్కడి మనుషుల ఆశీర్వాదమే నాకు చదువు. నేను ఊరి పిల్లను, నేనెక్కడికి వెళ్ళను, మరిచిపోను అన్నదే. ఆమె సేవకు గౌరవంగా జిల్లా వాళ్ళు అక్కడే చిన్న పాఠశాల ఏర్పాటు చేసి చంద్రిక అందరికీ నేర్పించేలా చూశారు. చంద్రిక ఊరి పిల్లలతో కలిసి చదవడం ప్రారంభించింది. చెడు మనుషులు మారారు. రైతులు జాగ్రత్తలతో వ్యవసాయం చేశారు. ఊరు వెలుగుతో నిండిపోయింది.
ముగింపు: చిన్నదానిలో గొప్పతనం. ఒక చిన్న పిల్లలే మన ఊరి గొప్పతనాన్ని నిలబెడతారు అన్న నమ్మకాన్ని చంద్రిక నిజం చేసింది. ఆమె మాటల్లో, మౌనంలో, కళ్ళలో ఒక విశ్వాసం ఉంది. అది ఊరంతా మార్చేసింది. మనం చిన్నవాళ్లను చిన్న చూపుగా కాకుండా పెద్ద కలలతో చూసే వారికి అవకాశం ఇవ్వాలి, ఎందుకంటే చిన్నదానిలోనే గొప్పతనం ఉంటుంది.